మొదట్లో ఆయన ఒక రాజకీయ పార్టీ పెడుతున్నప్పుడు నేను ఒక ట్రైనింగ్లో ఉన్నటువంటి యువాధికారిని. కొంతమంది ఇతర పార్టీల ప్రముఖులు, కాంగ్రెస్ ఇతర పార్టీల ప్రముఖులు, జనతా అలాంటి వాళ్ళు ఉన్నారు. టీడీపీలో చేరదామని చెప్పంటే అప్పుడు జార్జ్ ఫెర్నాండెస్ గారు వారిని వారించారు. ఎందుకంటే ఏమి కొత్తగా ఎవరు వచ్చారు, సినిమా యాక్టరు, మనం సిద్ధాంతపరమైన రాజకీయం నడుపుతున్నాము, లోతైనది కావాలి అన్నారు. అప్పుడు వారు నన్ను సంప్రదించారు. నేనంటే గౌరవం ఉన్న కారణంగా కొంతమంది ఎమ్మెల్యేలు కానీ కొంచెం సీనియర్ స్థాయి నాయకులు. నేను కూడా ఫెర్నాండెస్ గారు చెప్పింది కరెక్టే కదా అన్నాను. ఎందుకంటే సినిమా రంగం వేరు, ప్రజాజీవనం వేరు అని చెప్పని నేను కూడా అనుకున్నాను. కానీ తర్వాత ఒక అధికారిగా ఆయనతో పని దగ్గరగా చూసిన తర్వాత వ్యక్తిగతంగా సహజంగా సాన్నిహిత్యము, అనుబంధం ఏర్పడుతుంది. సో మా ఇద్దరికి మాకు ప్రత్యేకమైనటువంటి సంబంధం. ఎందుకంటే రోజు బోళ్ళంత పోటాడుకునేవాళ్ళం. సగటున ఆయనతో నేను కలిసి పనిచేసిన కాలంలో రోజుకు 2 గంటలు మేమిద్దరం యుద్ధమే. ఎందుకంటే ఆయన చాలా గుండె దిట్ట ఉన్న మనిషి. ఒకసారి నిర్ణయం చేసుకుంటే ఆయన వెనక్కి వెళ్ళరు.